అఖిల్ రెండో చిత్రానికి కథ పూర్తిగా సిద్ధమైపోయింది. త్వరలోనే సెట్స్ మీదకి కూడా వెళ్లనుంది. అయితే ఇంతవరకు ఇందులో హీరోయిన్ ఎవరనేది ఫైనలైజ్ అవ్వలేదు. హీరోయిన్ కి చాలా ఇంపార్టెన్స్ ఉండడంతో స్టార్ హీరోయిన్ నే హీరోయిన్ గా తీసుకోవాలని దర్శకుడు విక్రమ్ కుమార్ భావిస్తున్నాడు. ఇందులో హీరోయిన్ పేరు జున్ను ఆట. దాన్నే సినిమాకి పేరుగా పెట్టాలని దర్శకుడు భావిస్తున్నాడంటే ఆ పాత్రకి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందనేది అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం తెలుగులో ఉన్న స్టార్ హీరోయిన్లందరూ అఖిల్ పక్కన పెద్దవాళ్ళలా అనిపిస్తారు. ఈ నేపథ్యంలో బాలీవుడ్ నటిని కన్విన్స్ చేయడానికి దర్శకుడు విక్రమ్ కుమార్ ముంబై వెళ్ళాడు. బాలీవుడ్ నటి alia bhatt తో మీటింగ్ కోసం ప్రయత్నిస్తున్నాడు. అయితే విక్రమ్ కుమార్ చెప్పిన కథ నచ్చినా alia చేస్తుందా లేదా అనేది అనుమానమే. బాలీవుడ్లో బాగా బిజీగా ఉన్న ఈ భామ తీరిక చేసుకుని ఒక తెలుగు చిత్రం చేస్తుందా, అది కూడా అఖిల్తో? ఒకవేళ alia చేసినట్లయితే ఈ చిత్రానికి హిందీలో కూడా మార్కెట్ వస్తుందనేది దర్శకుడి ఆలోచన. హీరోయిన్ విషయంలో కాంప్రమైజ్ కాకూడదని ముందుగా యాక్షన్ పార్ట్ షూటింగ్ మొదలుపెట్టి అది పూర్తయ్యేలోగా ఒక క్రేజీ హీరోయిన్ని ఫైనలైజ్ చేయాలని చూస్తున్నాడట. ఈ చిత్రం నిర్మాణానికి బడ్జెట్ పరంగా నాగార్జున ఎటువంటి పరిమితులు పెట్టకపోయేసరికి ఎంత ఖర్చైనా బాలీవుడ్ స్టార్నే తీసుకోవాలని విక్రమ్ కుమార్ గట్టిగా నిర్ణయించుకున్నాడట.
హాయ్ yoyo వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.